Hi hello welcome back to our channel Anu Balukumar. So తమ్నేల్లో చూసినట్టు బుడంకాయ పచ్చడి అనమాట. సో అమ్మ పెట్టింది లైక్ ఊరగాయలాగా. అండ్ దీనికోసం ముందుగా ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవైతే రోస్ట్ చేసి పేస్ట్ చేసుకోవాలన్నమాట. అండ్ ఆ తర్వాత బుడంకాయల్ని మనకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకొని ఒక బౌల్ అంటే కడాయిలో పెట్టుకొని అందులో కారం అండ్ ఉప్పు వేసేసి అయితే కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఇంకో కడాయిలో అండ్ మా మమ్మీ అయితే దీన్ని హాఫ్ కేజీ ఏమో బుడంకాయలు తీసుకుంది. ఇందులో పావు కేజీ ఆయిల్ అయితే వేడి చేసి అందులో ఎల్లిపాయ పేస్ట్ వేసి దాన్ని కొంచెం సేపు వేడి చేసింది. వేడి చేసి మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ బుడంకాయ అందులోకి అయితే కలిపేసేయాలి. అండ్ ఆ తర్వాత తగినంత కారం అండ్ ఉప్పు కూడా వేసుకోండి. ఒకవేళ మీకు కారం ఎక్కువ కావాలో తక్కువ కావాలో మీరు టేస్ట్ చూసి అయితే వేసుకోవచ్చు. అండ్ ఇది మా మమ్మీ వేసే కారం అయితే కొంచెం రెడ్గానే ఉంది, ఎందుకంటే మా మమ్మీ మార్కెట్కి వెళ్ళి అయితే ఈ మిర్చిని తీసుకొని పట్టించిందనమాట తనే. సో అందుకే అంత రెడ్గా ఉంది. అండ్ హోమ్ మేడ్ కారం అన్నమాట ఇది. ఆ రోజే పట్టించి తెచ్చింది, సో అందుకే అంత కలర్ ఉంది. అండ్ ఇప్పుడు నేను చెప్పినంత ఈ ప్రాసెస్ అయితే వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది. ఒకవేళ మీకు అర్థం కాలేదంటే మళ్ళీ సపరేట్గా వీడియో అయితే షేర్ చేస్తాను, మా మమ్మీతోని ఈ వీడియో అయితే నీట్గా తీపిస్తాను. సో ఇప్పటికైతే ప్రజెంట్ ఉప్పు కారం కలిపి అయితే మా మమ్మీ పక్కన పెట్టేసింది. అండ్ ఇందులో మనం ముందుగా పేస్ట్ చేసుకున్న జీలకర్ర, ఆవాలు, మెంతుల పౌడర్ అయితే వేసి కలిపేసింది మా మమ్మీ. అండ్ ఇది చాలా అంటే చాలా బాగా ఉంటుంది టేస్ట్ దీనికైతే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఫుల్ వీడియో కూడా మంచిగా నీట్గా మీకు అర్థమయ్యేలాగా అయితే కూడా మళ్ళీ మా మమ్మీ చేత వీడియో తీస్తాను నేను. మొత్తం ఇన్ డీటెయిల్గా చెప్తాను, నేను చూపిస్తాను మమ్మీ చేత చేపించి. అండ్ ప్రజెంట్ అయితే ఈ పేస్ట్ అయితే మమ్మీ కలిపేసింది. ఇది మా నానమ్మ అయితే నేర్పించింది మాకు. ఇది చాలా బాగుంటుంది టేస్ట్. ఒక్కసారి టేస్ట్ చూసారంటే ఇక వదలరు మీరు, అంత బాగుంటుంది దీని టేస్ట్ అయితే. అండ్ దీనిలో మీకు ఆయిల్ హాఫ్ కేజీ తీసుకుంటే పావు కేజీ అయితే ఆయిల్ పడుతుంది. అండ్ దీన్ని బాగా కలిపేయాలన్నమాట నీట్గా. ఆ ముక్కలకి మసాలా అంతా పట్టేలాగా కలపాలి. అండ్ సాల్ట్ కూడా మీకు ఎంత టేస్ట్ కావాలో అంత వేసుకోవచ్చు. అండ్ సాల్ట్ని మంచిగా కుదిరేలాగా వేసుకుంటేనే మనకి పచ్చడి అనేది ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. సాల్ట్ తక్కువైంది అనుకోండి, పచ్చడి అనేది పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఆయిల్ కూడా నీట్గా ముక్క మునిగేంతలాగా అయితే వేసుకోవాలి. అండ్ పచ్చడి అయితే చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ పప్పులోకి నంచుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ ఆ తర్వాత దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో షిఫ్ట్ చేసుకొని 3 డేస్ తర్వాత తినాలి. 3 డేస్ వరకు మగ్గనివ్వాలి. సో that ఆ ముక్కలు కూడా బాగా మగ్గి ఉంటాయి, అప్పుడే టేస్ట్ తెలుస్తుంది. అండ్ ఇదైతే మేము మా మమ్మీ పెట్టంగానే మేము తిన్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ ఆ తర్వాత 3 డేస్ తర్వాత తిన్నాము. మంచిగా నీట్గా ఎయిర్ టైట్ కంటైనర్లో అయితే పెట్టేసి పెట్టేయండి పక్కకి. 3 డేస్ తర్వాత తినండి. సో అండ్ మీకు ఇంకా ఇన్ డీటెయిల్గా అయితే వీడియో అయితే పెడతాను. సో ఇంకా పిన్ టు పిన్ అయితే అన్ని టిప్స్తో సహా మమ్మీతో మాత్రం మళ్ళీ వీడియో అయితే పెడతాను మీకు. అండ్ ఒకవేళ మీకు వీడియో కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ సో ఇది ఇవాల్టి వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఇది మీకు యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అండ్ నాకు కూడా సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye and subscribe for more. Bye.